హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది super luxury three B H K flat అండి. నార్త్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ప్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ప్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎక్కడో కాదండి, ఈ యొక్క అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చి మన గుంటూరు శ్యామలా నగర్లో వస్తుంది. శ్యామల నగర్ పార్క్ దగ్గర వస్తుందండి ఈ యొక్క అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చి. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలొచ్చి నలభై అడుగుల రోడ్డు అండి. నార్త్ ఫేసింగు. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటరు సౌకర్యం కలదు. రెండు వేల నాలుగు వందల ఎనభై ఒకటి స్క్వేర్ ఫీట్ అండి. నార్త్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ప్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ప్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాటు నిర్మాణం కానీ ఇంటీరియర్ కానీ జరిగిందండి. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి అరవై తొమ్మిది గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగల వచ్చి కూడా నలభై అడుగుల road, cement road. Apartment facing కూడా నార్త్ ఫేసింగు, అపార్ట్మెంట్ ప్లాట్ కూడా నార్త్ ఫేసింగ్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. మీకు ల్యాండ్ కూడా అరవై తొమ్మిది గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషను. Sft కాస్ట్ వచ్చి ఆరు వేల రూపాయలండి. టోటల్ Sft వచ్చి రెండు వేల నాలుగు వందల ఎనభై ఒకటి స్క్వేర్ ఫీట్ అండి. ప్రతి ఫ్లోర్లో ఫ్లాట్ కూడా ఇదే ఇంటీరియర్ వస్తుంది. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే డైనింగ్ ఏరియా నుంచి మీకు ఒక బాల్కనీ ఇచ్చారు. వాష్ ఏరియా కూడా సపరేట్గా వచ్చింది. ఫ్రంట్ సైడ్ కూడా మీకు బాల్కనీ ఉంది, సిట్అవుటు. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క అపార్ట్మెంటు ఇంటీరియర్ వరకు చాలా బాగుందండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఇరవై నాలుగు ఎనభై ఒకటి స్క్వేర్ ఫీటు, గుంటూరు శ్యామల నగర్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంటు లొకేషన్ వచ్చి. Sft కాస్ట్ వచ్చి ఆరు వేల రూపాయలండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చామండి. నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్లో ఏసీలు కానీ గీజర్స్, ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదండి.
Interior work కూడా మొత్తం కంప్లీట్ అయింది. మీకు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నదండి. రెండు వేల నాలుగు వందల ఎనభై ఒకటి Sft, Northfacing, Guntur Shyamala నగర్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంటు లొకేషన్ వచ్చి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చునండి. ఫ్లోర్కి ఒక ప్లాట్ అండి. గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఓపెన్ ల్యాండ్ కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. Thank you.